టెక్స్ట్ రూపంలో ఉన్న ఈ కథలను ప్రోత్సహించండి. tinkil TV నమస్కారం. అడవి కథల ప్రపంచానికి స్వాగతం. ఇదొక తెలివైన కోతి, కపటమైన నక్క కథ. సీన్ 1, బంటి పరిచయం. ఈయన మన కథానాయకుడు బంటి కోతి. బంటి ఎంత చలాకీ అంటే అడవిలో ప్రతి విషయం దానికి తెలుసు. కానీ ఒక్కోసారి కొద్దిగా తొందరపాటు పడుతుంది. అప్పారావు నక్క పరిచయం. మరి ఇతను అప్పారావు నక్క కష్టపడటం అస్సలు ఇష్టం లేదు. ఎప్పుడూ మోసంతో తిండి దొరకాలని చూస్తుంటాడు. చాలా కపటి. విజ్ఞప్తి: నక్క తెలివి ఎక్కువైందా? కోతి తెలివి గెలిచిందా? తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సీన్ 2, నక్క ప్లాన్ అండ్ తొలి విఫలయత్నం. నక్క:
ఆకలి, ఆకలి, ఛీ! ఈరోజు ఒక్క చిన్న ఆహారం ముక్క కూడా దొరకడం లేదు. ఈ కష్టాలు పడే బదులు ఒక చిన్న ప్లాన్ చేస్తే సరిపోతుంది.
నక్క మనసులో,
ఆహా, బంటి కోతి, దీన్ని ఎలాగైనా దించాలి. భయమే దీని బలహీనత.
నక్క గట్టిగా,
హే బంటి, పైనున్న పండు బాగుందా?
కోతి:
బాగుంది అప్పారావు, కానీ నీకేం కావాలి?
నక్క గుసగుస,
రేయ్ గుంటనక్క, ఆ కోతిని కిందకు దించడానికి ఒక పెద్ద నాటకం ఆడబోతున్నా. దాని ముందే ఆకాశం పడిపోతుందని అరిస్తే భయపడి కిందకు దూకుతుంది.
కానీ ఈ ప్లాను చెట్టు మీద ఉన్న బంటి సగం సగం వినేసింది. అప్పటినుంచి అది నక్కపై కన్ను వేసింది. సీన్ 3, నాటకీయత అండ్ బంటి అనుమానం. నక్క అతి నాటకీయంగా,
ఆపద, ఆపద, అడవి జంతువులారా, అందరూ పారిపోండి. ఆకాశం పడిపోబోతోంది. ఈ భూమికి రంధ్రం పడింది.
కోతి మనసులో,
అయ్యో, నిజమా? కాని పక్షులు, పందులు ఎందుకు మామూలుగా తిరుగుతున్నాయి? అప్పారావు ఎందుకు పారిపోలేదు? నక్క, నువ్వు ప్రమాదం అని అంటున్నావు. అయితే ఆ ప్రమాదం నుంచి పారిపోకుండా నువ్వు ఎందుకు అక్కడే నిలబడ్డావు? పారిపోయే ధైర్యం లేదా?
నక్క నటిస్తూ,
అయ్యో, అది కాదోయ్ బంటి, నేను నా తోకతో ఆకాశాన్ని ఆపుతున్నాను. నువ్వు త్వరగా కిందకు దిగి నా పక్కన నిలబడి నాకు సాయం చేయి. త్వరగా, త్వరగా.
సీన్ 4, కోతి విజయం, నీతి అండ్ ముగింపు.
ఛీ అప్పారావు, నన్నే మోసం చేస్తావా? నీ చిన్న తోకతో ఆకాశాన్ని ఆపగలిగితే నేను ఈ ఎత్తైన చెట్టు ఎక్కి ఆకాశాన్ని గోకగలను. నన్ను మోసం చేయాలని చూడకు. పారిపో ఇక్కడి నుంచి.
బంటి తెలివికి అప్పారావు మొహం ఎర్రబడింది. తన మోసం బయటపడటంతో తలదించుకుని అక్కడి నుంచి పారిపోయింది. ఎవరైనా తొందరపెట్టి లేదా భయపెట్టి ఏదైనా పని చేయమని అడిగినప్పుడు ఆవేశపడకుండా ఆలోచించి జవాబివ్వాలి. తొందరపాటే తంటా తెస్తుంది. ముగింపు. ఈ కథ ద్వారా మీరు ఏదైనా నేర్చుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరిన్ని తెలివైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.